ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నన్ను ఈ ట్రస్ట్లో జాయిన్ చేసిన మా మమ్మీ డాడీకి చాలా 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 రుణపడి ఉంటాను. ఇక్కడికి వచ్చి ఎన్నో విషయాలు నేర్చుకున్నాను, ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి, ఎన్నో బాధ, ఎన్నో ఆ సంఘటనలు ఉన్నాయి. అలా ప్రతి సంఘటనలో నేను ఏదో ఒకటి నేర్చుకుంటూనే వచ్చాను.
మన మన ఫ్యామిలీ మన ఫ్యామిలీ
ఒక సాయి బంధువు అన్నయ్య గురించి ఒక ఒక మాట చెప్పారనమాట. అన్నయ్య ఎట్లాంటి వాళ్ళంటే, పాల సముద్రం ఐడియా ఉందా అండి అందరికీ? పాల సముద్రంలో ఒక ఆల్చిప్పలో ఒక ఆణిముత్యం అని చెప్పారు. తెలుసుగా అండి దాని విలువ ఎంత ఉంటుందో, అట్లాగనమాట మా అన్నయ్య. మేము ప్రోగ్రామ్ అని చెప్పి అడుగుతూనే ఉన్నాము, ఒక జూలై నుంచి అడుగుతూనే ఉన్నాం అన్నయ్య ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ అని చెప్పి. కానీ నేను అనుకుంది ఉందమ్మా, నేను దాన్ని ఎట్లాగైనా తీసుకొని వస్తాను సమాజంలోకి, సమాజంలో నేను మారుస్తాను సమాజాన్ని ఎలాగైనా, ప్రతి ఒక్కళ్ళు మారాలి, ప్రతి ముఖ్యంగా యూత్ అన్నమాట. ఈ యూత్ అందరికి కూడా ఈ మధ్య అన్ని Instagram రీల్స్ అని, యూట్యూబ్ షార్ట్స్ అని, లేకపోతే ఏంటేంటో చేసేస్తున్నారు. వాళ్ళందరినీ మార్చాలి అని చెప్పి ఒక సంకల్పం తీసుకొచ్చాను. వాళ్ళనే కాదు, ప్రతి ఏజ్ గ్రూప్ వాళ్ళని మార్చాలని తీసుకున్నాను. ఆ తీసుకొచ్చే దాంట్లో తపన పడ్డారు, ఎంతో తపన, అసలు ఎంతో కష్టపడ్డారు, ఎన్నో అసలు నాకు తెలిసి ఒక స్టార్ట్ చేయక ముందు నుంచి కూడా అసలు నిద్రే పోరు తెలుసా నీకు, అస్సలు తలనొప్పి వస్తూనే ఉంటుంది, కానీ ఎవరు చెప్పరు బయటికి.
మా చిన్ని ప్రేమ అదంతా.
ఆ తపన ఎన్నోసార్లు కన్నీళ్ళు పెట్టుకున్నారు. నే అంటే ఎవరికి చెప్పుకోరేమో, నేను ఇంకొంచెం క్లోజ్గా ఉంటా అన్నయ్యతో, బాగా మాట్లాడతాను. ఎందుకంటే ఒక సమాజాన్ని మారుస్తున్నారు, నేను మారాలి అంటే వాళ్ళతోనే గడ నడవాలి, జీవితం చదవాలి అంటే ఇట్లాంటి అన్నయ్యలతోనే నడవాలి. నాకు అన్నయ్య లేని లోటు తీర్చారనమాట అన్నయ్య. ప్రతి దగ్గర కూడా తోడుగా ఉంటారు. ఇంకొక మాట కూడా ఉందండి, మీరు ఇప్పుడు ఈ రెండు రూపాయలు ఇలా పోగు చేస్తేనే ఈ సంస్థ ఇంత బాగా నడుపుతుంది, ఎంత ఆశయం ఉంటే ఇంత బాగా నడిపారు. అట్లాంటిది ఈయన అసలైన విజయం, అసలైన సక్సెస్ కోసం, సంకల్పం కోసం, అసలైన సంకల్పం ఇంకా ఉంది, దాన్ని మీరు ఇంకా ముందు ముందు చూడాలి. మీరందరూ సపోర్ట్, మీ అందరి సపోర్ట్ కావాలి మాకు, అంతే.
Thank you so much, thank you so much తల్లి. మా చెల్లి ప్రేమ అండి అంటే వాళ్ళు మనం ఎంకరేజ్ చేయాలి ఇలా మాట్లాడడానికి కానీ వాళ్ళ సపోర్ట్ కానీ. ఇంత బాగా ధర్మం పట్ల సత్యం పట్ల ఎవరు ఉంటారండి తెలుసా మీకు ఆ పిల్ల గురించి? ఒకరోజు సెలవు వచ్చింది అనుకోండి, మన పిల్లలు కానీ మీ చెల్లెలు కానీ మీ సిస్టర్స్ కానీ మీ చుట్టాలు కానీ ఇక్కడ ఉన్న అందరూ ఎవరేం చేస్తున్నారు, ఇక్కడ కూడా యంగర్స్ ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారో నాకు తెలియదు కానీ తను ఏం చేస్తుందో తెలుసా, మంగళగిరి నరసింహస్వామి టెంపుల్ కి లేదంటే వెంకటేశ్వర టెంపుల్ కి లేదంటే ఏదో టెంపుల్కి వెళ్ళింది. ఈ రోజు కూడా కాలేజీకి వెళ్ళేటప్పుడు వెంకటేశ్వర దండం పెట్టుకుని వెళ్ళింది. చెప్తున్నాను, మనం నేర్చుకోవాలి ప్రతి ఒక్కరి నుంచి. మనం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు స్ఫూర్తి ప్రదాతలే, మనం నేర్చుకునే గొప్పతనం మనకు ఉండాలి అంతే. ఓం సాయిరామ్.
ఇంకొక విషయం మర్చిపోయాను, చాలా మంది యూత్ ఉన్నారు, మీరందరూ పెద్ద పెద్ద వాళ్ళే, మీ అందరికీ పెద్ద పెద్ద పిల్లలే ఉంటారు. మీరు ఎంతమంది ఈ ట్రస్ట్ గురించి చెప్తున్నారు, ఇలా ఎల్లమ్మా ఇలా చెయ్యి, నువ్వు కూడా ఇలాంటి మంచి పనుల్లో నువ్వు కూడా ఉండని ఎంతమంది చెప్తున్నారు? చేతులు ఎత్తండి.
ఎవరో అతను అవును.
ఎక్స్పెక్ట్ చేసి thank you so much అండి. మనం సమాజాన్ని మార్చాలి అంటే ఖచ్చితంగా ఇట్లాంటి మా టీం లాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉండాలి. దానికి మీ అందరి సహాయం కావాలి. ఎప్పుడైనా మీకు ఖాళీ ఉన్నప్పుడు మేము గోసేవ కానీ ఆశ్రమాలు కానీ వెళ్తూ ఉంటాం. మాతో పాటు ఒక్కసారి అండి ఆ పిల్లలు ఎంత ప్రేమగా వచ్చి అక్క అన్నయ్య అని చెప్పి వచ్చి హగ్ చేసుకుంటారు.
ఏందయ్యా
కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి. వాళ్ళు ఇలా చే మేము ఇలా చేసాము, మీకోసం వెయిట్ చేస్తున్నాము. ఒక ఆశ్రమం ఉంది, అక్కడైతే ఒక ఆర్ఫన్ అనమాట తను, తన పేరెంట్స్ ఎవరు లేరు. తను మా కోసం అసలు ప్రతి నెల కూడా మాకు ఫోన్ చేస్తూనే ఉంటుంది, కాదనట్లేదు. మాకు ఒక్కొక్కసారి కుదిరిద్ది కుదరకపోదు, కానీ ప్రతి మంత్ ఒకసారి వెళ్ళడానికి ట్రై చేస్తాం. వాళ్ళు రాగానే మా ఆటోని మేము దిగుతున్నప్పుడే వాళ్ళు వచ్చి మమ్మల్ని హగ్ చేసుకొని అక్క అన్నయ్య అని చెప్తారు. ఇప్పుడు ఒక గోశాలకి వెళ్ళినా కూడా ఆ ఆవులన్నీ కూడా అసలు చూస్తే మమ్మల్ని ఆ ఒక్క చూపించాలి. ఆ వచ్చినప్పుడు వాళ్ళు హగ్ చేసుకునే ఆనందాలు ఉంటాయి చూసారా. ఈ Instagram రీల్స్, ఈ డబ్బులు స్పెండ్ చేయడంలో ఏముంటుందండి మాకు. మాతో పాటు ఎప్పుడైనా మీ పిల్లల్ని పంపించండి ఎంత ధైర్యం. మా అమ్మ నాన్న కూడా లేట్ అయితే ఏం పర్వాలేదమ్మా నువ్వు చేసిరా అంటారు. అంటే ఒక్కొక్కసారి టైం ఒక లిమిట్ దాకా ఉంటుంది, సాయంత్రం ఎయిట్ అలా చాలు, ఇంకా వచ్చేసేయాలి. మళ్ళీ మీకు ఇప్పుడు సేఫ్టీ ప్రాబ్లమ్స్ అని ఉన్నాయి కానీ ఎంతో ధైర్యంగా మమ్మల్ని ఇంకా వాళ్ళని బాగా ఎంకరేజ్ చేస్తారనమాట మమ్మల్ని బాగా. అలా మీరు కూడా మీ పిల్లలందరినీ ఎంకరేజ్ చేసి మా టీంలో జాయిన్ అవుతూ మీరు కూడా మాతో కంటిన్యూ అవుతూ ఉండాలని కోరుకుంటున్నాను. న్యూ ఇయర్ కదండి, మీరందరూ న్యూ ఇయర్ రిజల్యూషన్ తీసుకుంటారా? ఎంతమంది పిల్లలు పంపిస్తారు మీరు? విజయవాడలో ఉన్న వాళ్ళు
మీకు పిల్లలు ఉన్నారా?
మీరందరూ
సైలెంట్ సైలెంట్
చూపించండి. మా ట్రస్ట్ చేసే ఇలా ఇలా నువ్వు కూడా అమ్మ ఇలా తప్పులు చేయకూడదు, ఇలా వీళ్ళు కూడా మంచిగా చేస్తున్నారు. మేము టూ మినిట్స్ పెడతాం, two minutes two and half minutes. ఆ వీడియో ఫుల్గా ఎవరు చూడరు తెలుసా అండి, మాకు ఆ విషయం తెలుసు. కానీ వెయ్యి మందిలో కనీసం ఒక ఇద్దరైనా చూస్తారు, ఆ ఇద్దరైనా మారుతారు. వాళ్ళ కోసమైనా మేము ఆ two and half minutes video పెడతాము. అలా మీరు కూడా మేము పెట్టే సర్వీసెస్ ప్రతిదీ చూస్తూ మా Instagram లో కానీ వాట్సాప్లో కానీ ఫాలో అయ్యి మమ్మల్ని ఫాలో అవుతూ మీరు వెనక సపోర్ట్ చేస్తూ మమ్మల్ని నడిపిస్తూ ఉంటారని కోరుకుంటూ ధన్యవాదాలు.